Sankranti పండుగ పట్టణాల్లో ఉన్నటువంటి పట్టణవాసులు గ్రామాల బాట పట్టినారు. అటు చూసుకుంటే ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి చాలామంది ఏదైతే హైదరాబాద్లో నివసిస్తున్నటువంటి వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి నగరవాసులు ఇప్పుడు గ్రామ బాట పట్టారు. అదేవిధంగా చూసుకుంటే తెలంగాణకు చెందినటువంటి చాలామంది కూడా సంక్రాంతి సెలవులు చాలా నాలుగు రోజుల సెలవులు రావడంతో అటు IT రంగంలో కావచ్చు, మరియు ప్రభుత్వ సంస్థల ఉద్యోగులు కావచ్చు, వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి వారు పూర్తి మొత్తంలో కూడా గ్రామ బాట పట్టారు. అయితే జేబీఎస్ బస్ స్టాండ్లో ఉన్నాం. చూసుకున్నట్టయితే మొత్తం కంప్లీట్గా బస్ స్టాండ్ మొత్తం కూడా కిక్కిరిసిపోయినట్టు వాతావరణం అయితే కూడా కనబడుతుంది. సీట్లు దొరకక వారికి సంబంధించిన బస్సులో ఎలాంటి సీట్లు దొరకక చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు కూడా మనం చూడొచ్చు. కంప్లీట్గా ఇక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు మొత్తం కూడా కంప్లీట్గా చూసుకుంటే అంటే బస్సును వెంబడించి మరి ఎక్కే పరిస్థితులు అయితే ఇక్కడ కనబడుతున్నాయి. ప్రభుత్వం అంటే కనీసం ఏదైతే ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసినా కూడా అవి ఏ మాత్రం కూడా సరిపోకపోవడంతో చాలా వరకు అయితే ఇబ్బంది పడుతున్నట్టయితే మనం చూడొచ్చు. బస్సు వెంట అక్కడ చూస్తేనైతే కంప్లీట్గా బస్సు వెంట వెంబడిస్తూ మరి బస్సులో సీటు దొరకబట్టే ప్రయత్నం అయితే వారు చేస్తున్నారు. ఇక్కడ నుంచి చాలా సుమారు చాలా ఏదైతే జూబ్లీ బస్ స్టాండ్ నుంచి కరీంనగర్ కావచ్చు, వివిధ ప్రాంతాలకు మెదక్ కావచ్చు, సిద్దిపేట కావచ్చు, మరి ఇతర ప్రాంతాలకు కూడా చాలా వరకు వెళ్తున్న పరిస్థితి. మొత్తానికైతే ఇక్కడ చూసుకుంటే గతంలో కంటే ప్రత్యేక ఛార్జీలని చాలా వరకు అరవై నుంచి ఎనభై శాతం వరకు ఛార్జీలు విధిస్తున్నారు. దీనివల్ల చాలా వరకు ఇబ్బందులకు గురవుతున్నామని చాలా వరకు చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా చూసుకుంటే ఏదైతే మహిళలకు సంబంధించి జీరో టికెట్ ఉందో దానివల్ల కూడా చాలా వరకు బస్సులో బస్సులలో రష్ పెరిగింది. దీనివల్ల కూడా చాలా ఎక్స్ప్రెస్ బస్సుల్లో చాలా ఇబ్బంది పడుతున్నాం. సూపర్ లగ్జరీకి సంబంధించి చాలా తక్కువ బస్సులు కేటాయించారు. దానివల్ల కూడా చాలా వరకు సీట్లు దొరకని పరిస్థితి. అదేవిధంగా చూసుకుంటే రిజర్వేషన్ ఎవరైతే చేసుకున్నారో వాళ్ళు కూడా బస్సుల కోసం వెయిట్ చేయాల్సి చేయాల్సిన సమయం పడుతుంది. సిటీలో కూడా చాలా వరకు కూడా ట్రాఫిక్ ఇబ్బందులు నెలకొన్నాయి. దీనివల్ల కూడా గ్రామాల్లో వెళ్ళాలంటే ఒక రోజు మొత్తం కూడా ఇక్కడే వెయిట్ చేయాల్సిన పరిస్థితి మాకు ఏర్పడుతుందని అయితే ప్రయాణికులు చెప్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే ఏదైతే ప్రత్యేక ఛార్జీలు విధిస్తున్నారో దానివల్ల కూడా చాలా వరకు ఇబ్బంది ఫేస్ చేస్తున్నారని చెప్తున్న పరిస్థితి. మొత్తానికైతే బస్సులు చూసుకోవచ్చు, చాలా వరకు కూడా ఇరికిరుకున్న వెళ్ళేటువంటి పరిస్థితులు మనం చూడవచ్చు. విజువల్స్లో చూస్తే చిన్న పిల్లల్ని వేసుకొని కూడా చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు మనకి ఇక్కడ కనబడుతున్నాయి. ఇక మొత్తానికైతే చూసుకుంటే ఆర్టీసీ బస్సులతో పాటు ఆర్టీసీ బస్సుల్లో టికెట్లు అంటే టికెట్లు దొరకకపోవడము, రిజర్వేషన్ దొరకకపోవడం, అదేవిధంగా చూసుకుంటే సీట్లు దొరకకపోవడం, కనీసం నిల్చుందామంటే కూడా కాలు పెట్టని పరిస్థితులు అయితే బస్సులు ఉన్నాయి. దీనివల్ల కూడా చాలా వరకు కూడా ప్రైవేటు సంబంధించి ఏదైతే ట్రాన్స్పోర్టేషన్ ఉందో దాన్ని కూడా సంప్రదిస్తున్న పరిస్థితి అని చాలామంది చెప్తున్నారు. మొత్తం చూసుకుంటే కంప్లీట్గా జేబీఎస్ బస్ స్టాండ్ సంబంధించి మొత్తం కూడా పూర్తి మొత్తంలో కూడా కిక్కిరిసిపోయిన వాతావరణం ఇక్కడ మనం చూడవచ్చు. వాళ్ళు కూడా ఏదైతే ప్రభుత్వం ఏదైతే ఎక్స్ట్రా ఛార్జెస్ పెడుతుందో దానివల్ల చాలా వరకు ఇబ్బందులకు గురవుతున్నాం. గతంలో కూడా దసరా సమయంలో కూడా చాలా వరకు కూడా ఉన్నటువంటి ఛార్జీల కంటే అదనంగా వసూలు చేయడం వల్ల కూడా మేము గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళాలంటే మా ఏదైతే నెలవారీ జీతంలో అంటే ఇరవై శాతం కూడా మేము వెచ్చించి గ్రామాలకు వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీనివల్ల దీనికంటే ప్రైవేటు ఏదైతే ట్రాన్స్పోర్టేషన్ కార్లు ఉన్నాయో, అదేవిధంగా ప్రైవేటుకు సంబంధించిన బస్సులు ఉన్నాయో దానిలో వెళ్ళడం ఉత్తమని అయితే చాలామంది చెప్తున్న పరిస్థితి. మొత్తాన్ని చూసుకుంటే ఎంజీ ఎంజీబీఎస్ దీంతో జేబీఎస్తో పాటు ఎంజీబీఎస్, అదేవిధంగా చూసుకుంటే ఉప్పల్ బస్ స్టాండ్, అదేవిధంగా చూసుకుంటే ఎల్బీ నగర్ సంబంధించిన బస్ స్టాండ్ కూడా కంప్లీట్గా కిక్కిరిసిపోయి మొత్తం కూడా ప్రయాణికులతో మొత్తం కూడా రష్ అయిన పరిస్థితి మనకు కనబడుతుంది. మొత్తాన్ని చూసుకుంటే ఇక్కడ హైదరాబాద్ నుంచి గ్రామీణ ప్రాంతాలకు వెళ్తున్న వాళ్ళు కూడా చాలా వరకు కూడా ఈ ప్రభుత్వంలో ఏదైతే ఆ జీరో జీరో టికెట్ పాలసీ పెట్టిందో దానివల్ల కూడా మేము చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. పెట్టండి, తప్పులేదు, కాకుంటే అదనంగా బస్సులు వేస్తుంటే బాగుంటుండే. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే బస్సులు ఉన్నాయో దానివల్ల చాలా వరకు మేము ఇబ్బందులకు గురవుతున్నాం. చిన్న పిల్లల్ని వేసుకొని పోవాలంటే కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి. మొత్తానికైతే ఇక గర్భిణీ స్త్రీలు ఎవరైతున్నారో వాళ్ళు పూర్తి మొత్తంలో వాళ్ళకి సంబంధించిన పర్సనల్ వెహికల్స్ కావచ్చు, అదేవిధంగా ప్రైవేట్ వెహికల్స్ అంటే సుమారు ఆరు వేల నుంచి పదివేల ఛార్జీలు పెట్టి మేము గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళవలసి వస్తుంది. ఏదైతే ఆర్టీసీ బస్సుకు సంబంధించి దాంట్లో వెళ్ళాలంటే చాలా వరకు ఇబ్బందులు అవుతూ ఇబ్బందులు అవుతున్నాయి. అదేవిధంగా చూసుకుంటే సూపర్ లగ్జరీలో కూడా చాలా వరకు కూడా ఏదైతే సీట్ కేటాయిస్తారో అది కాకుండా ముందటి ఏదైతే క్యాబిన్లో కూర్చుంటున్నారో లేకపోతే చాలా వరకు చూసుకోవచ్చు ఎక్కడ ప్రా అంటే కొద్ది అంటే ఎంత కొద్ది ప్లేస్ ఉన్నా కూడా నిల్చోవడానికి అనువుగా కొద్ది ప్లేస్ ఉన్నా కూడా నిల్చోవడానికి నిల్చొని పోవడానికి కూడా సిద్ధమైనటువంటి పరిస్థితి నెలకొన్నది. అంటే ఇలా జరగడం వల్ల గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్ళాలంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు ఎవరైతున్నారో చాలా ఏదైతే సాహసం చేస్తున్నారని చెప్పాలి. ఎందుకంటే రోడ్డు మార్గంలో అనుకోకుండా ఎలాంటి ప్రమాదం జరిగినా చాలా పెద్ద ఎత్తున ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నట్టయితే మనకి ఇక్కడ మనకు అర్థమవుతుంది. మొత్తానికైతే ఇక్కడ చూడవచ్చు పూర్తి మొత్తంలో అటు ఏదైతే ఆర్టీసీ సంబంధించిన ఏదైతే సిబ్బంది కావచ్చు, అదేవిధంగా పోలీస్ సిబ్బంది కావచ్చు, పూర్తి మొత్తంలో కంట్రోల్ అదుపు చేసే పరిస్థితి అయితే ఇక్కడ మనకు కనబడుతుంది. ఇక్కడ మనం చూడవచ్చు బస్సులో కూడా చూడవచ్చు కంప్లీట్ ఏ విధంగా ఎక్కుతున్నారు అంటే వాళ్ళకు అంటే సీట్లు దొరుకుతాయా దొరికాయా, ప్రైవేటు ఏదైతే ఏదైతే గవర్నమెంట్ బస్సు ఆర్టీసీ సంబంధించిన బస్సులో దొరకని పరిస్థితి అయితే మనకి ఇక్కడ కనబడుతుందని చెప్పచ్చు. పూర్తి మొత్తంలో ఇక్కడ చూసుకుంటే అంటే వాళ్ళకి సంబంధించిన చాలా దూరం అంటే సుమారు వంద నుంచి మూడు వందల కిలోమీటర్ల జర్నీ చేస్తుంటారు కాబట్టి నిల్చొని పోవడం కష్టం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రయాణికులు ఉన్నారో బస్సులలో ఎక్కి వాళ్ళకు సంబంధించిన సీటు దొరకబట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తానికైతే ఈ బస్సుల వల్ల చాలా వరకు ఇబ్బందులు గురవుతున్నట్టయితే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా చూసుకుంటే బస్సులలో సుమారు అంటే గతంలో ఏదైతే ఇక్కడ నుంచి అంటే హైదరాబాద్ నుంచి సికింద్రాబాద్ నుంచి చూసుకుంటే కరీంనగర్కి గతంలో సుమారు సూపర్ లగ్జరీలో మూడు వందల ఇరవై ఉన్న టికెట్ ధర ఇప్పుడు కాస్త నాలుగు వందలకు పైగా పెరిగిపోవడం పట్ల చాలా వరకు అయితే అసహనం వ్యక్తం చేస్తున్నారు ప్రయాణికులు. మొత్తానికి ఇక్కడ చూసుకుంటే కొంతమంది ప్రయాణికులు కూడా ఉన్నారు, వారితోటి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎక్కడి దాకా వెళ్తున్నారు మీరు?
కరీంనగర్.
కరీంనగర్. అంటే బస్ టికెట్స్ ధరలు కూడా పెరిగినాయని చెప్తున్నారు, బస్సు రష్ కూడా పెరగడం వల్ల చాలా వరకు ఇబ్బంది పడుతున్నాం అని చెప్తున్నారు. మీరేం చెప్తారు ఈ విషయంలో?
ఇబ్బంది అయితే పక్కా ఉంటుంది. ఎందుకంటే ఫెస్టివల్ సీజన్ కాబట్టి అందరు ఇళ్ళలోకి వెళ్తారు కాబట్టి ఇబ్బంది అయితే ఉంటుంది పక్కా.
ఎంత టైం అవుతుంది మీరు బస్ స్టాండ్కి వచ్చి?
ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ మినిట్స్ అవుతుంది.
అంటే ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ మినిట్స్ నుంచి బస్సు మీకు దొరకలే?
అంటే నార్మల్గా అన్ని బస్సులు వస్తున్నాయి కానీ ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఫాలో అయ్యే ప్రాసెస్ అయితే అంటే పబ్లిక్ ఉంటారని తెలుసు, కానీ వీళ్ళు ఫాలో అయ్యేది అయితే కరెక్ట్ లేదు.
అంటే ప్రభుత్వం సుమారు ఆరు వేలకు పైగా ప్రభుత్వ బస్సులను కేటాయించడం, ఆర్టీసీ బస్సులను కేటాయించడం అని చెప్తుంది. ఇట్లా మీకు ఏమైనా కనబడుతుందా నార్మల్ డేస్కుని ఇప్పటికి?
అంటే నార్మల్ అంటే ఏం లేదు, మామూలుగా సిటీ బస్సుల్ని వివిధ ప్రాంతాలకి పెట్టారు. కానీ ఇక్కడ వచ్చిన పబ్లిక్ని ఎలా కంట్రోల్ చేస్తున్నారు అనేది అయితే
అంటే కంట్రోల్లో విఫలమయ్యారు అంటారా?
అంటే కొంతమంది అక్కడ పోయి ఎక్కుతున్నారు, మేము అక్కడికి వెళ్తేనేమో బస్సులు ఇక్కడే అవుతాయి ఇక్కడికే రావాలంటున్నారు. మీలాంటి వాళ్ళు ఎవరు వచ్చినప్పుడు అలా సెక్యూర్ చేస్తున్నారు.
అంటే చాలామంది వృద్ధులు ఉంటారు, లేకపోతే వికలాంగులు ఉంటారు, అదేవిధంగా చాలామంది ఇబ్బందికి గురయ్యే వారు ఉంటారు, అనారోగ్యకు గురైన వాళ్ళు ఉంటారు.
కానీ
అట్లాంటి వాళ్ళు అక్కడికి అంటే రోడ్డు మీదకి ఎక్కాలి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది కదా, ఉరకడం కానీ పరుగులు తీయడం కానీ.
చూడండి మీరే చూస్తున్నారు కదా, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తిరుగుతున్నారు. పక్కా ఏ బస్సులు ఎక్కడ ఆగుతాయో ఎవరికి చెప్పట్లేదు. అది ఒక్కటి చూసుకుంటే బాగుంటుంది.
అంటే టికెట్ రేట్లు గతంలో కంటే ఇప్పుడు పెరిగినాయి, చాలా వరకు ఎక్స్ట్రా ఛార్జీలు వేస్తున్నారు ప్రతి ఒక్క బస్సులని. మీరేం చెప్తారు?
పెరిగినాయి అంటే ఇక ఉంటాయి ఇక ఫెస్టివల్ అప్పుడు నార్మల్గా ఇస్తారు.
ఓకే, ఇప్పుడు అంటే గతంలో మీరు వెళ్ళారు కదా బస్సులు, అంటే అప్పుడు అనుకూలంగా ఉండేనా ఇప్పుడు అనుకూలంగా ఉన్నాయంటారా?
అండ్ నార్మల్గానే ఉంది, అట్లా స్పెషల్ అయితే ఏం అనిపిస్తలేదు, ఎప్పటిలాగానే ఉంది.
అంటే బస్సులో కనీసం యాభై మందిని ఎక్కించుకొని వెళ్ళాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడు సుమారు వంద మందికి పైగా ఎక్కుతున్నారు. దీనివల్ల ప్రమాదాలు జరుగుతాయి, అనుకోకుండా ఏమైనా జరిగితే చాలా పెద్ద ఎత్తున ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి అంటున్నారు.
అవును,
ఓకే, మీరు ఏ బస్కి వెళ్దాం అనుకుంటున్నారు?
నేనైతే నాకు సీట్ దొరికితే ఏదైనా పోతా, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో కష్టమే అనిపిస్తుంది.
బస్సు దొరికే అవకాశాలు లేవా?
బస్ అంటే చూస్తున్నా కదా, చూడాలి.
ఓకే, మొత్తానికైతే ఇక్కడ ఉన్నటువంటి యువకులే బస్సు సీటు దొరకబట్టుకోవడానికి నానాయాతనకు గురవుతున్నారు. అదేవిధంగా చూసుకుంటే గర్భిణీ స్త్రీలు కావచ్చు, అదేవిధంగా వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, కనీసం బస్సు టికెట్ బస్సుకు సంబంధించిన సీట్ ఏదైతుందో అది దొరకాలంటే చాలా వరకు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి. మొత్తానికైతే జేబీఎస్లో బస్ స్టాండ్లో కాకుండా ఏదైతే రోడ్డు మీద బస్సు ఆపుతున్నారు, దీనివల్ల కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారని కూడా చెప్తున్నారు. ఇంకో కొంతమందితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఎక్కడికి వెళ్తున్నారు?
మేము వెళ్తలేమన్న, ఫ్యామిలీ పంపించేసి వస్తున్నాం.
ఫ్యామిలీ వెళ్తున్నారు. అంటే బస్సు సీట్లు దొరికినా?
దొరికినాయి అన్న.
అంటే టికెట్లు అంత అంతకుముందు కంటే ఇప్పుడు ఎక్కువ పెంచిర్రు, ప్రత్యేక ఛార్జీలు చేసిర్రు అంటున్నారు.
ఐడియా లేదు, నో ఐడియా.
ఐడియా లేదా? ఓకే అన్న, ఎక్కడికి వెళ్ళిర్రు అన్న మీరు?
పెద్దపల్లి
టికెట్లు దొరికినాయా? సీట్లు సీట్లు దొరికినాయా?
సీట్లు దొరికినాయి.
అంటే బాగా వెళ్తున్నారు. అంటే ఉచిత బస్సు ప్రయాణం కూడా ఉంది కదా మహిళలకు, అందులో పంపించారా లేకపోతే సూపర్ లగ్జరీలో పంపించారా?
అదైతే స్పెషల్ బస్సు, టికెట్ తీసుకుంటారో ఆధార తెలియదు, వాళ్ళు టికెట్ తీసుకున్నా తెలుస్తుంది.
టికెట్ తీసుకున్నాక తెలుసా? ఓకే, మొత్తానికైతే టికెట్లు కూడా అంటే ఇష్యూ చేస్తారా, లేకపోతే ఏదైతే ప్రత్యేక బస్సులను పెట్టిరో దాంట్లో టికెట్లు ఇష్యూ చేస్తారా, లేకపోతే పర్సనల్గా అంటే ప్రత్యేకంగా ఏమైనా ఛార్జీలు విధిస్తారా అనేది కూడా విషయం ఇంకా తెలియాల్సింది. మొత్తానికైతే చాలా వరకు చూడొచ్చు ఇక్కడ కంప్లీట్గా కూడా మొత్తం కూడా ఏదైతే రష్ రష్ కొనసాగుతుంది ఇక్కడ. అంటే జూబ్లీ బస్ స్టాండ్ సంబంధించి కూడా పూర్తి మొత్తంలో అంటే వాళ్ళ సొంత గ్రామాలకు ఎప్పుడెప్పుడు వెళ్ళాలా, ఎప్పుడెప్పుడు వాళ్ళ ఉన్నటువంటి ఊర్లలో సురక్షిత ప్రాంత సురక్షితంగా వాళ్ళ ప్రాంతాల్లో చేరుకోవాలని చాలా మొత్తంలో చూస్తున్నటువంటి పరిస్థితి మొత్తం మనం మొత్తం చూసుకోవచ్చు. చాలా అంటే చాలా రష్ ఉన్నట్టు పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. మొత్తాన్ని కూడా ఏదైతే ఈ రెగ్యులర్గా నడిచేటువంటి బస్సులే కాకుండా ఇంకా అదనంగా ఆరు వేల బస్సులు కేటాయించడం, వారి కోసం ప్రత్యేక బస్సులు పెట్టినామని అయితే ఆర్ అంటే ఆర్టీసీ చెప్తున్న పరిస్థితి. మొత్తానికైతే చూసుకుంటే మొత్తం కూడా కంప్లీట్గా చూసుకోవచ్చు. మొత్తం కూడా కంప్లీట్ రష్ ఉన్న పరిస్థితులు అయితే ఇక్కడ మనకు కనబడుతున్నాయి. మొత్తానికి చాలా ఇబ్బందులు గురవుతున్నారు ఇక్కడ. అంటే బస్సు రోడ్డు మీద నుంచి రాగానే వాళ్ళు ఉరికి ఎక్కేటువంటి పరిస్థితి అయితే మనకి ఇక్కడ కనబడుతుంది. చాలా మొత్తానికి ఏదైతే మహిళలకు కూడా అసలు టికెట్ ఫ్రీ పెడతారా లేకపోతే ఈ ప్రత్యేక బస్సులల్లా డబ్బులు తీసుకుంటారా అనే ఆలోచన అయితే చాలా మందిలోనైతున్నది. చూద్దాం, మాట్లాడదాం. మరి వాస్తవంగా దీంట్లో ఫ్రీ టికెట్ ఎలిజిబుల్ ఉందా లేదా అని మాట్లాడదాం. అన్న, ఎక్కడి దాకా వెళ్ళాలన్నా? ఎక్కడి దాకా వెళ్తున్నారు?
సిద్దిపేట మా ఇంట్లో వెళ్తారు, మా ఫ్యామిలీ వెళ్తుంది.
ఫ్యామిలీ వెళ్తుందా? అంటే చాలా రష్ ఉన్నది కదా, ఇబ్బంది అవుతుందా వాళ్ళకి?
చాలా టూ మచ్, చాలా ఇబ్బంది అవుతుంది పబ్లిక్కి. చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది, ముఖ్యంగా లేడీస్కి చాలా ఇబ్బంది అవుతుంది.
అంటే ఫ్రీ బస్సులు పెట్టినాం, ఎక్కువ బస్సులు పెట్టినాం అని చెప్తున్నారు కదా.
ఏమో మళ్ళీ అది ఆయన కండక్టర్కి ఐడియా లేనిది మా మాకేం ఐడియా ఉంటుంది? ఇప్పుడు కండక్టర్ని అడిగితే ఏమంటుండు, ఫ్రీ బస్ ఉందంటే మాకు తెలియదు, అక్కడ పోయి అడగమంటుండు. ఇంకేం ఇంకేం చెప్తాం చెప్పు.
అంటే డైరెక్ట్ అంటే డైరెక్ట్ వెళ్తారు, మధ్యలో ఎక్కడ ఆగదని కూడా చెప్తున్నారు కదా.
నాన్ స్టాప్ అని అంటారు కానీ ఏమో చెప్పలేము, అది మాకు కూడా అంత ఐడియా లేదు.
ఐడియా లేదా?
రైట్.
ఎక్కడికి వెళ్ళాలి?
నేను జనగాం పోవాలి.
ఇక్కడ హైదరాబాద్ నుంచా?
ఇక్కడనే ఉంటాను నేను, త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది.
అంటే పోయిన సంవత్సరం సంక్రాంతి కూడా వేరు కదా, ఆ సంక్రాంతి అప్పుడు కూడా ఇట్లనే ఉండేనా?
ప్రతి ఇటు సైడ్ ప్రతి ఫె ఫెస్టివల్కి ఇట్లా ఉంటుంది, కానీ ఒక బస్ స్టాండ్ లేదు ఇక్కడ. ఎప్పుడు నీకు రష్ ఉండే ఏరియా ఇదే, ఉప్పల్ టు వరంగల్ నీకు ఎప్పుడు రష్ ఉంటుంది.
ఎంత టికెట్ ఛార్జీలు కూడా పెంచారు అంటారు, నిజమేనా అది?
నార్మల్గా ఫెస్టివల్స్ టైంలో పెంచుతారు బ్రో, కానీ ఈ బస్సెస్ లేకపోవడం ఇంకా మరి దారుణం అవుతుంది.
ఆరు వేల బస్సులు ఎక్కువ పెట్టిర్రు అంటున్నారు కదా, పండుగ స్పెషల్ బస్సు.
చూడండి బ్రో, డైరెక్ట్ హన్మకొండ మీరు అక్కడ చూడండి, చూపించండి.
మరి జనగామలో ఎట్లా పోతారంట?
దానికి బస్సులు తక్కువ అయినాయి ఇప్పుడు జనగాంకి. డైరెక్ట్ హన్మకొండ అంటే వాళ్ళు ఇప్పుడు ములుగు అటు భూపాలపల్లి వాళ్ళు హన్మకొండ పోతారు, మరి జనగాం వాళ్ళు
జనగాం కూడా స్పెషల్ బస్సులు పెట్టిర్రు అంటున్నారు కదా,
ఎక్కడ కనబడతలే, ఒక్కడు కనబడతలేగా ఎక్కడన్నది?
ఒక్కటి కూడా లేదా? చాలా బస్సులు పోతున్నాయి కదా.
అదే ఏది బ్రో చూపెట్టరాదు నువ్వే, ఇక్కడనే చూపెట్టరాదు, కెమెరా ఉన్నదిగా.
బాగానే బస్సులు పోతున్నాయి అంటున్నారు.
అయ్యో ఇది డైరెక్ట్ హన్మకొండ, అది డైరెక్ట్ హన్మకొండ, దాని అనుకున్న డైరెక్ట్ భువనగిరి. మరి మధ్యలో
జనగాం పోవాలంటే ఎట్లా మరి?
అదేగా నేను అడిగేది.
ఇప్పుడు అక్కడ జనగాం పోయే రూట్ అని బాగా టెంట్ వేసి పెట్టింది కదా.
అక్కడ బస్సే లేదు కదా, హాఫ్ అన్ అవర్ అవుతుంది ఒక బస్సు కూడా రాక. వచ్చింది ఒక బస్సు, అది మొత్తం ఫుల్ అయింది లేడీస్తోనే.
ఎంత ఎంతసేపు అవుతుంది వచ్చి ఇక్కడ?
నేను వన్ అవర్ అవుతుంది.
వన్ అవర్ నుంచి మరి ఎక్కడ నిల్చో నిల్చోనే ఉండరు రోడ్డు మీద? ఎండ పడుతుందిగా, ఎండ
ఇక్కడ బస్ స్టాండ్ ఎక్కడున్నది? మరి ఏం చేద్దాం, పోవాలిగా ఇంటికి.
ఉంటారా అన్న?
అవునన్న, జనగామ హైదరాబాద్లో ఉంటా.
ఓకే అన్న, మరి బస్ దొరికిందా?
బస్ దొరకనే అన్న ఇక్కడ ఉన్నా నేను. బస్ దొరికితే నేను వెళ్ళిపోతాను కదా.
ఎంత టైం అవుతుంది అన్న?
వన్ అవర్ అయిందన్న.
వన్ అవర్ నుంచి నిలబడే ఉంటున్నా, కూర్చోడానికి వేసామంటున్నారు కదా.
ప్లేస్ లేదుగా అన్న కూర్చోవడానికి. ఒకసారి అది చూపియండి, ఎక్కడ కూర్చోవాలో చూపియండి ఒకసారి.
చిన్న బాబును పట్టుకొని చాలాసేపటి నుంచి.
ఏం చేస్తాం మరి, ఇక కర్మ అట్లా వచ్చింది.
ఓకే అన్న, నీళ్ళు అవి ఇస్తున్నారా మరి ఆర్టీసీ బస్సు?
ఓకే, కొనుక్కోవాలి ఇక. ఆర్టీసీ ఎందుకు ఇస్తుంది, మనం కొనుక్కోవాలి. వాళ్ళు ప్రొవైడ్ చేస్తారా అన్న? వాళ్ళు
ఫ్రీ బస్సులు కూడా పెట్టిర్రు, ఫ్రీ బస్సులు నడుస్తున్నాయి. మళ్ళీ స్పెషల్ బస్సులు పెట్టారు, స్పెషల్ బస్సులు అవి నడుస్తలేవా?
అది లేడీస్ కదా ఫ్రీ బస్సులు, అది లేడీస్గా అన్న. లేడీసే ఎక్కువ ఉన్నారు అన్న, లేడీస్ ఎక్కువ.
లేడీస్ ఎక్కువ ఉన్నారా?
వాళ్ళతోటి మస్తు ఇబ్బంది అవుతుంది లేడీస్ తోటి.
వాళ్ళకైనా ఫ్రీ బస్సులు ఏమైనా నడుస్తున్నాయా మరి ఇప్పుడు?
ఫ్రీ బస్సులు నడుస్తున్నాయి, మళ్ళీ ఫ్రీ బస్సులు అని చెప్పి పైసలు ఎక్కువ దెంగుతారు ఎందుకో మరి. ఇక ఫ్రీ బస్సులు అని పెట్టి, స్పెషల్ బస్సులు అని పెట్టి పైసలు ఎక్కువ దెంగుతారు.
స్పెషల్ బస్సులు అని పైసలు ఎక్కువ.
ఏం చేస్తాం ఇక? ఏమనంటే సంక్రాంతి ఆఫర్కి ఇది అంతే, సంక్రాంతి ఆఫర్కి తీసేస్తామని చెప్పి మళ్ళీ బోకరి మాటలు. ఎందుకన్నా మనకు ఇబ్బంది, ప్రజల్ని ఇబ్బంది పెట్టి కాకపోతే ఏముందన్న.
అంటే కొన్ని బస్సులలోనే ఎక్కువ ఛార్జీలు వసూలు చేస్తున్నాం అని చెప్తున్నారు
అదే స్పెషల్ అని ఎక్కడైనా ఇక్కడ బోర్డు ఎక్కడ పెడుతున్నారు స్పెషల్ బస్ అని చెప్పి,
మరి అవి తప్ప వేరే బస్సులు ఎక్కచ్చు కదా రెగ్యులర్గా వస్తలేవా?
వేరే బస్సులు ఎక్కువ అంటే అవి వస్తున్నాయి అన్న. ఫస్ట్ ఇప్పుడు వచ్చి గంట అవుతుందన్న, ఏమొచ్చినాయి అన్న?
నడిచేటి అన్ని స్పెషల్ బస్సులేనా ఇక?
నడిచేటి అన్నీ అని కాదు, వస్తున్నాయి, ఫుల్ ప్యాక్ అయ్యి వస్తున్నాయి. సీట్లు ఏమంటాను, సీట్లు ఉండట్లేదు. ఇప్పుడు అంతకుముందుకు రెగ్యులర్గా వచ్చినట్టు వస్తేనేమో బస్సులు దొరుకు, సీట్లు ఖాళీ ఉండు. ఇప్పుడు పావు గంటకు ఒకటి కాకుండా అర్ధ గంటకు ఒకటి, గంటకు ఒకటికి వేస్తే ఎక్కడుంటాయి అన్న?
ఓకే.
ప్రజలు పెరుగుతారు, బస్సులు రావట్లేదు, సీట్లు ఫుల్ అయ్యి వస్తున్నాయి. ఏం లాభం?
మరి చిన్న పిల్లల్ని ఇట్లా పట్టుకొని పోవడం ఇబ్బంది కదా.
చూసుకోవాలన్న, ఏం చేస్తాం ఇక? నీరు పోసిన నారు పోయాక తప్పుతా, నారు పోసిన నీరు పోయాక తప్పుతా అన్నట్టుగా పోవాలి ఇక, ఏం చేస్తాం?
ప్రభుత్వం బాగా సిద్ధం చేసామని చెప్తుంది కదా మరి బస్సులు.
ఆవు ఆవు సిద్ధం చేసింది, ప్రజల్ని ఇబ్బంది పెట్టిన సిద్ధం చేసింది.
ఏంది బ్రో డైరెక్ట్ హనుమకొండ అంటే జనగాం, మరి మిగతా చిన్న చిన్న విలేజ్ వాళ్ళు డైరెక్ట్ హనుమకొండ అంటారు.
స్పెషల్ బస్సులు పెట్టిరంట కదా బాబు.
ఏది ఒక్క బస్సు పెట్టి ఈ లైన్లో వన్ అవర్ అవుతుంది.
స్పెషల్ బస్సులు పెట్టిర్రు, స్పెషల్ బస్సులు పెట్టిర్రు కరెక్టే.
వన్ అవర్ అవుతుందా?
ఎందుకు పెట్టిర్రు?
వన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నావా?
ఒక్క టికెట్ మీద ట్వంటీ థర్టీ రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటారు,
ఏది?
ఎంత ఒక్క టికెట్ మీదనా?
ట్వంటీ థర్టీ రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటారు ఒక్క టికెట్ మీద స్పెషల్ బస్సులు అని చెప్పి. అది ఓడేమన్నాడు నిన్ను, ఫస్ట్ ఓడి పెట్టమన్నాడు ప్రజలను.
ప్రజల ప్రభుత్వం కదా ఇది మరి.
అదే ప్రజల్ని ఇబ్బంది పెట్టే ప్రభుత్వం ఇది.
ఎందుకు మరి మరి మీరు జనగామ వాళ్ళు ఎట్లా పోవాలన్నట?
బస్సు దొరుకుతలేదు, ఖాళీ లేదు.
ఎక్కడి నుంచి వచ్చినావు?
అంటే హాస్పిటల్కి వెళ్ళాను, చాలా దూరం, అక్కడి నుంచి వచ్చానమ్మా. ఆ బస్సు దొరకలేదు.
వంటి మామిడి అంటే గీ మన సిద్దిపేట దగ్గర ఉండేదా?
అటే కరీంనగర్ దగ్గర ఉంటుంది అదే.
ఫ్రీ బస్సులు పెట్టి రేవా బస్సులు?
ఏ బస్సులు లేదు కదా, అసలు ఖాళీ లేదు కదా.
ఎంత ఎంతసేపు అవుతుంది అమ్మ వచ్చి?
మేము వచ్చి గంట రెండు గంటలు అయింది.
రెండు గంటలు అవుతుందా? మరి ఎట్లా బస్సులు దొరకపోతే ఎట్లా పోతావు?
ఏమో బస్సు ఏదో ఒకటి ఎక్కి వెళ్ళాలి కదా, ఎలాగోలాగ వెళ్ళాలి కదమ్మా.
మరి బస్ స్టాండ్లో ఉంటే అయిపోవు కదా, రోడ్డు మీద ఎందుకున్నావు?
అంటే ఇక్కడ ఆపుతున్నారు, ఇక్కడ ఎక్కేస్తున్నారు కదా అని ఉన్నానమ్మా.
రోడ్డు మీద ఆపెక్కించుకుంటున్నారా?
ఇక్కడ ఇదిగో బస్ స్టాండ్ బయట ఆపుతున్నారు కదా, అందుకని ఇక్కడ ఆగానమ్మా.
ఓకే, ఎంత ఎంత టైం అవుతుంది నువ్వు వచ్చి?
రెండు గంటలు అయింది.
రెండు గంటల నుంచి బస్సు దొరకట్లేదా?
అట్లా ఎక్కడానికి ఆస్కారం లేదు.
బాగానే బస్సులు పెట్టినాం అంటున్నది కదా ప్రభుత్వం.
ఏమో లేదు, బస్సులు లేవమ్మా.
ఎక్కించుకుంటా లేదు, ఖాళీ అది, బోలు జనం ఉన్నారు.
ఇప్పుడు ఈ బస్సు ఎక్కినావు, ఏమైంది మరి?
ఇక ఆపనంటున్నాడు, వంటి వాళ్ళు ఆపనంటున్నాడు, ఖాళీ లేదంటున్నాడు.
ఖాళీ లేదట్నా బస్సులో? ఓకే.
చాలా ఉంది, ఖాళీయే లేవు బస్సులు.
బస్సులు అన్నీ ఫ్రీగానే ఉన్నాయి అంటున్నారు కదా.
ఫ్రీ ఉన్నాయి కానీ అక్కడ ఆధార్ కార్డు కదా, లేడీస్కి ఉంటుంది కదా, మనకు ఉండదు కదా, మనకు ఉండదు కదా. లేడీస్ కంటే ఫుల్ ఖాళీ ఉంటుంది.
టికెట్లు ఎట్లున్నాయి రేట్లు?
రేట్లు వచ్చేసి మామూలుగా సూపర్ లెగ్స్ అయితే త్రీ టెన్. ఇప్పుడు నార్మల్ బస్సు ఇది ఎంత ఉంటుందో తెలియదు.
త్రీ టెన్ కాదట కదా, ఎక్కువ తీసుకుంటున్నారట కదా కరీంనగర్కి.
అవునా?
ఐదు వందల పది రూపాయలు అంటుర్రు, ఐదు వందల పది రూపాయలు అంటున్నారు ఒక్కలకు.
మంచిర్యాల మంచిర్యాల
మంచిర్యాలకే ఐదు వందల పది రూపాయలు.
అంతకుముందు ఎంత ఉండే అమ్మ?
అంతకుముందు తక్కువనే ఉండే, ఇప్పుడే పెంచినట్టున్నారు. మరి ఎందుకు పెంచిర్రో మరి
ఎందుకు ఎందుకు పెంచిరట మరి?
సంక్రాంతి అని.
గారు, సంక్రాంతి పండగనే పెంచిర్రు. ఇక
సంక్రాంతి పండుగ అయితే ఛార్జీలు పెంచుతారా? మరి నువ్వు ఫ్రీ బస్లో పోతే అయిపోవు కదా మనుషులకు.
పెంచుతారు పోవచ్చు కానీ ఇద్దరం ఉన్నాం కదా, మా ఆయన నేను ఉన్నాం కాబట్టి ఒక్కదాన్ని ఇక పోలేను.
ఎంత ఎంత టైం అవుతుందమ్మా నువ్వు బస్ స్టాండ్కి వచ్చి?
నేను పదకొండు కాకముందు వచ్చిన,
పదకొండు కాకముందే వచ్చినాం. ఇప్పుడు ఈ టైంకి ఇంకా
ఇప్పుడు ఎంత అవుతుంది అంటే?
పదకొండు నలభై
నలభై నిమిషాల నుంచి బస్ కోసం చూస్తారా?
బస్ కోసానికే చూస్తున్నాం అప్పటి నుంచి వెళ్ళి.
బస్సులు దొరికినాయా మరి?
దొరకలే, వెయిటింగ్ ఆడికో.
బస్సులు దొరకలే ఇంకా.
బస్సులు బాగానే వస్తున్నాయి పోతున్నాయి కదా, మీరు ఎందుకు ఎక్కుతారు?
పోతున్నాయి కానీ అవి టికెట్ ఎక్కువ అంటుర్రు. మళ్ళీ దూరం పోయేది నేను ఒక్కదానికి ఆధార్ కార్డు మీద పోతే కొంచెం తీసుకుంటుర్రు.
టికెట్ ఎక్కువ తీసుకుంటున్నారా? అగో పెద్ద మనిషి వాస్తవంగా మరి టికెట్లు కూడా పెంచామని అప్పుడు అన్నారు, మళ్ళీ ఇప్పుడు కూడా కొంతనే ఛార్జ్ చేస్తున్నాం అని చెప్తున్నారు, మీరు ఎక్కువ తీసుకుంటున్నాం అంటున్నారు.
అట్లేమి లేదు, ఐదు వందల పది రూపాయలు అన్నాడు మంచిర్యాలకు. ఆధార్ కార్డు నడుస్తా అని కూడా చెప్పిండు, కానీ ఇక ఒక్కరికి ఎట్లా అని ఆలోచన, అందు గురించి వాళ్ళు ఆగినాం.
ఎక్కడుంటారు మీరు?
నేను ఉండేది Banjara Hills two number road.
Banjara hills ఉంటారా? Okay.